గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు కృష్ణకుమార్ గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
కృష్ణకుమార్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడైతే రాయి దాడి ఘటన జరిగిందో వెంటనే ప్రధాని మోదీ గారు స్పందించారు. అయితే యాక్చువల్గా ఇక్కడ వచ్చిన డౌట్ ఏంటంటే, మణిపూర్లో హింసాకాండ జరిగింది గతంలో, కొన్ని నెలల పాటు ఒక విధ్వంసమే జరిగింది, అక్కడ రేపు ఘటనలు జరిగినాయి. అయినప్పటికీ దేశ ప్రధానిగా ఆయన స్పందించలేదు, కనీసం ట్వీట్ చేయలేదు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు సభలో కూడా, అసలు ఆ పర్యటన కూడా చేయలేదు మణిపూర్లో. కానీ ఇక్కడ జగన్ గారి మీద దాడి జరగగానే వెంటనే రియాక్ట్ అయ్యారు. ఎట్లా చూడాలి మేడం, దేనికోసం ఇది?
ఇదంతా ఏంటి అంటే, మణిపూర్లో ఉన్నది క్రైస్తవులు. ఇవాళ ఆయన నేను హిందూ మతానికి ప్రతినిధిని అని ఆయన చెప్పుకోవటానికి ఆయన ఏమాత్రము బిడియపడట్లేదు, సిగ్గుపడట్లేదు, బాధపడట్లేదు. కానీ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఈ భారతదేశంలో ప్రధానంగా 4-5 రకాల మతాలు ఉన్నాయి. పర్సంటేజ్ ఎంతన్నా కావచ్చు, మెజారిటీ ఎంతన్నా ఉండొచ్చు. మెజారిటీ మతము, మైనారిటీ మతాలు ఉన్నాయి మన భారతదేశంలో. వాళ్ళందరికీ ప్రతినిధి. పైగా నాలాంటి ఏ మతాన్ని నమ్మని వాళ్ళకు కూడా ప్రతినిధి మోడీ. నేను దేవుణ్ణి నమ్ముతాను కాబట్టి దేవుణ్ణి నమ్మే వాళ్ళకే నేను ప్రధానిని అని ప్రధాని అనే హక్కు లేదు ప్రధానికి, అందరికీ ప్రధానే. అయితే మరి క్రైస్తవుల మీద ఎందుకు ఇంత హింసాకాండ చేసినట్టు? అంటే ఇంత హింస జరుగుతూ ఉంటే అసలు ఎందుకు మోడీ మాట్లాడలేదు? అసలు అక్కడ కావాలనే అక్కడ మణిపూర్లో ఉండేది మెజారిటీ క్రైస్తవులు, మైనారిటీ హిందువులు. అయితే ఈ మెజారిటీ క్రైస్తవులు ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి అక్కడ.
హక్కులు ఉంటాయి.
అయితే ఆ హక్కుల వల్ల, వాళ్ళకున్న హక్కుల వల్ల వాళ్ళు ఎస్టీ సామాజిక వర్గం అంటే షెడ్యూల్ ట్రైబ్స్. ఇప్పుడు మన దేశంలో ఒక ప్రత్యేక చట్టం ఏముంది అంటే, ట్రైబ్స్కి సంబంధించి ఒక ట్రైబు నాన్ ట్రైబ్ దగ్గర ల్యాండ్ కొనుక్కోవచ్చు, కానీ ఒక ట్రైబ్ దగ్గర నాన్ ట్రైబ్స్ ల్యాండ్ కొనుక్కోకూడదు. నాన్ ట్రైబ్కి డబ్బులు ఉన్నాయనుకోండి, ట్రైబ్ దగ్గరికి వెళ్ళి నీ పొలం నాకు అమ్ము అనడానికి లేదు. అదే ట్రైబ్ దగ్గర డబ్బులుండి నాన్ ట్రైబ్ పొలం కొనుక్కోవచ్చు. ఇది ఒక వెసులుబాటు ట్రైబ్స్కి.
ఓకే ఓకే
అయితే వీటన్నిటిని ప్రత్యేక అటవీ హక్కుల చట్టాలు అని కానీ, గిరిజన హక్కుల చట్టాలని కానీ రకరకాల పేర్లు పెట్టి ఈ విధంగా ఉన్నాయి. అయితే అక్కడ అన్ని కొండ ప్రాంతాలు. ఈ కొండ ప్రాంతాల్లో ప్రపంచంలో అతి విలువైన ఖనిజాలు ఉన్నాయి అని చెప్పి తెలిసింది, ఎప్పటి నుంచో తెలుసు. అయితే వీళ్ళు వ్యాపారస్తులు కాదు. ఎవరు? ఈ మణిపూర్ ఎస్టీలు, క్రిస్టియన్స్గా పిలువబడుతున్న ఎస్టీసు వ్యాపారస్తులు కాదు వాళ్ళు. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకున్న భూమి మీద వాళ్ళు ఏవో పంటలు పండించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ కొనుక్కోరు. వాళ్ళ జీవన విధానం చాలా గొప్పగా ఉంటుంది. ఏంటి అంటే ఒక 3 ఎకరాల పొలం ఉందనుకోండి, 3 ఎకరాల పొలంలో ఒక ఆవు ఉంటుంది, కొన్ని కోళ్ళు ఉంటాయి, కొన్ని కుక్కలు ఉంటాయి, కొంత భాగం వరేస్తారు, కొంత భాగం చిలకడ దుంపలు వేస్తారు, కొంత భాగం బంగాళదుంపలు వేస్తారు, కాలీఫ్లవర్లు వేస్తారు, టమాటాలు వేసుకుంటారు, చెర్రీలు వేసుకుంటారు. అంటే ఒక కుటుంబానికి ఏమేం కావాలో అవన్నీ సెల్ఫ్ సస్టైన్డ్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి పెద్ద డబ్బుతో పని కూడా ఉండదు. దేవుడి దగ్గరికి వెళ్తారు, చర్చిలో డబ్బులతో పని లేదు. ఎవరన్నా ఒకళ్ళు అక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు బయటకు వస్తే బయటకు వచ్చి చదువుకుంటారు, లేదంటే ఒక 200-300 కిలోమీటర్ల దూరం వెళ్ళి చదువుకుంటారు, లేదు అంటే హైదరాబాద్ లాంటి ప్రాంతానికి వచ్చైనా సరే చదువుకుంటారు.
ఓకే.
అక్కడ నాగాలని రకరకాల వాళ్ళు ఉన్నారు, మైటీసు ఇట్లా రకరకాల తెగలు ఉన్నారు. అయితే ఈ విశిష్ట జీవన విధానం వల్ల వాళ్ళకి పూర్తిగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ప్రపంచీకరణ, గ్లోబలైజేషను ఇలాంటి ఎఫెక్ట్లు వాళ్ళ మీద పడలా. ఇంకా
టెక్నాలజీ అంటే తెలియదు ఇంక పూర్తిగా.
టెక్నాలజీ పెద్దగా తెలియదు వాళ్ళకి. తెలియకపోయేసరికి ఏమైపోతుంది, వాళ్ళు అదే విధానమైన జీవన విధానాన్ని అనుసరిస్తున్నారు. చక్కగా మంచి వాతావరణము, అంతా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారండి వాళ్ళు. అయితే ఆ గనుల మీద మోడీకి కన్నుబడింది. ఆ గనులను తీసుకొచ్చి అదానీకి ఇవ్వాలి. ఇప్పుడు అక్కడ గ్రీన్ కలర్ రాళ్ళు, ఎమరాల్డ్స్ అంటారు వాటిని. ఆ ఎమరాల్డ్స్ అత్యంత ప్రపంచం మొత్తంలో అక్కడ దొరికే ఎమరాల్డ్ లాంటి ఎమరాల్డ్ ఎక్కడా దొరకవు. ఇవన్నీ ఉన్నాయని తెలిసిపోయింది వీళ్ళకి. అది ఒక ఎమరాల్డ్ ఏంటి, ఇంకా బోలెడు బోలెడు ఖనిజాలు, రాళ్ళు, రంగురాళ్ళు అట్లాంటివన్నీ ఉన్నాయి.
బోలెడు ఖనిజాలు.
వాటిని దక్కించుకోవటం కోసం మేము వీళ్ళనే కాకుండా వేరే వాళ్ళకు కూడా ఎస్టీస్ లాంటి హక్కులు కల్పించబోతున్నాము అని హైకోర్టులో ఒక చిన్న స్టేట్మెంటు, అంటే ఒక తీర్పు వచ్చేలాగా చేశారు.
ఓకే.
చేసేసరికి వీళ్ళకి ఒక రకమైన భయం వచ్చేసేసింది,
అంటే నాన్ ట్రైబ్స్ కూడా ట్రైబ్స్లా మారిపోతారు అనమాట.
మారిపోతారు అని.
ఓకే.
అప్పుడు వాళ్ళు అదానీ చేతుల్లో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు రంగురాళ్ళు తవ్వుకోవచ్చు కదా. ఇది కేవలం ఆ కొండల మీద ఆ ఖనిజ సంపదల కోసం వచ్చిన గొడవ ఇదంతా.
ఓకే.
ఇదంతా చేసింది మోడీ దృష్టిలో ఉండే మోడీ సహాయ సహకారాల్లోనే జరిగింది. అయితే ఇక్కడ ఈ తెగల మధ్యలో ఎప్పుడూ ఒక 2-3 తెగల మధ్య ట్రైబ్స్, నాన్ ట్రైబ్స్ మధ్య గొడవలు జరుగుతున్న మాట అయితే వాస్తవం. అయినా ఈసారి జరిగిన అన్ని గొడవలు ఎందుకు జరిగాయి ఇన్ని గొడవలు అంటే, అత్యాధునికమైన ఆయుధాలు, పోలీసుల దగ్గర ఉండాల్సిన ఆయుధాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఈ నాన్ ట్రైబ్స్ దగ్గర ఉన్నాయి. దాంతో వాళ్ళ మీద, వాళ్ళ ఇళ్ల మీద పడి వాళ్ళ చర్చిలన్నీ పగలగొట్టి, ఇళ్ళన్నీ కాల్చేసి, మనుషుల్ని చంపేసేసి, ఆడవాళ్ళ మీద అయితే ఎవరైతే శత్రు రాజులు వచ్చినప్పుడు, శత్రు సైన్యం వచ్చినప్పుడు స్త్రీల మీద అత్యాచారాలు చేస్తారని మనం అనుకున్నామో ఆ విధంగా అత్యాచారం జరిపిందే కాకుండా వాళ్ళని చంపటము, ఊరేగింపులు చేయడం వాళ్ళని, ఇవన్నీ చేశారు.
క్రూరంగా చంపడం,
ఒక పక్కన చర్చిలు తగలబడిపోయినాయి, ఒక పక్కన ఇళ్ళు తగలబడిపోయినాయి, పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. మన హైదరాబాద్ నుంచి కూడా బోల్డు మంది జర్నలిస్టులు, డాక్టర్లు బృందాలు బృందాలుగా వెళ్ళి అసలు అక్కడ ఏం జరిగింది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థితిగతులు ఏంటి అని చెప్పి చూడ్డానికి వెళ్తే కూడా దాదాపు 60 రోజుల వరకు బాహ్య ప్రపంచానికి ఇంత జరుగుతున్నట్టు తెలియలేదు.
తెలీదు.
ఎందుకంటే వీళ్ళు చేస్తున్న తెలివైన పని ఏంటి అంటే, మోడీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సమాచార వ్యవస్థని వీళ్ళు చేతుల్లో పెట్టుకుంటున్నారు. ఇంటర్నెట్ కట్ చేస్తున్నారు. రోజుల తరబడి, నెలల తరబడి ఇంటర్నెట్ ఉండట్లేదు. మీరు కాశ్మీర్లో గమనిస్తే కూడా ఇదే పని జరిగింది. ఇంటర్నెట్ లేదు, అసలు అక్కడ ఏం జరుగుతుంది తెలియదు, వీళ్ళు చెప్పిందే వార్త.
అదే
ఇప్పుడు వార్త స్వేచ్ఛగా ఉందనుకోండి, నలుగురు విలేకరులు అక్కడికి వెళ్ళారనుకోండి, 4 రకాల వార్తలు బయటికి తెలుస్తాయి,
అసలు ఏం జరిగిందో వాస్తవం అనేది బయట ప్రపంచం తెలుస్తుంది.
తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు రాజుగారు చెప్పిందే వాస్తవం అయిపోయింది అక్కడ. అలా సమాచార వ్యవస్థను కూడా వీళ్ళు చేతిలో పెట్టుకునేసరికి అసలు అక్కడ ఏం జరిగింది తెలియలే.
ఇప్పుడు మేడం,
అయితే ఏం జరిగిందంటే, ఎప్పుడైతే ఈ ముగ్గురు మహిళల్ని నగ్నంగా ఊరేగించిన వార్త బయటికి తెలిసిందో, ఎవరైతే ప్రచురించారో ఆ ప్రచురించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంతో ఇది బహిరంగ వార్త అయ్యింది, బయట ప్రపంచానికి తెలిసింది. అరే ఇంత జరిగింది, ఏదో చిన్న చిన్నవి జరుగుతున్నాయి అనుకుంటున్నాం కానీ ఇంత జరిగింది అని అనుకోలేదు అని చెప్పి గగ్గోలు పెట్టి ప్రతిపక్షాలన్నీ ఈలోపు రాహుల్ గాంధీ అక్కడికి వెళ్ళడము, రాహుల్ గాంధీ అక్కడికి వెళ్తే నువ్వు రావటానికి వీల్లేదని చెప్పటము, నువ్వు తిరగడానికి వీల్లేదు, నువ్వు వస్తే ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి అని చెప్పటము, ఇదంతా జరిగింది. మోడీ మటుకు నోరు తెరవడం, నోరు తెరిచే వాళ్ళని నోరు తెరనివ్వడం,
అంతకుముందు హింస బాగా జరుగుతున్నప్పుడు మోదీ, అమిత్ షాలకి ఇవన్నీ తెలుసు, ప్రపంచానికి తెలియకముందు వీళ్ళు బాగా తెలుసు.
అన్నీ తెలుసు వాళ్ళకి, ప్రపంచాన్ని వాళ్ళకి ప్రతి క్షణం అదొక గుజరాత్ లాగా జరిగిందండి. ప్రతి విషయము వాళ్ళకి తెలుసు, ప్రతి చర్చి కాలింది వాళ్ళకి తెలుసు, ప్రతి ఎంతమంది చనిపోయారో కూడా వాళ్ళకి లెక్కలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఎందుకంటే చేసిందే ఆ మారణకాండ చేసిందే వాళ్ళు.
ఇప్పుడు గిరిజనులు కాని వాళ్ళ దగ్గర కూడా బలమైన ఆయుధాలు ఉన్నాయని చెప్పారు కదా, ఎట్లా వచ్చినాయి వాళ్ళ దగ్గరికి?
పోలీసులు ఇచ్చారు, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ మీద దొమ్మి కేసు పెట్టాలిగా. పోలీసుల ఆయుధాలు వాళ్ళ చేతుల్లోకి వచ్చినాయి అంటే వాళ్ళు దొంగతనం చేశారని కేసు పెట్టొచ్చు కదా. ఇప్పుడు మన స్వాతంత్రోద్యమ కాలంలో అల్లూరి సీతారామరాజు చేసింది అదే కదా, అతని మీద పెట్టిన కేసు అదే కదా, పోలీసుల ఆయుధాలు దొంగిలించాడనే కదా, పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి పోలీసుల దగ్గర నుంచి ఆయుధాలు తీసుకున్నాడనే కదా అతని మీద కేసు. మరి ఇప్పుడు ఇక్కడ కూడా వీళ్ళ మీద కూడా పెట్టాలి కదా మరి అట్లాంటప్పుడు. అయితే మన బాధ ఏంటి అంటే, ఇప్పుడు ఏ దేశంలోనైనా యుద్ధాలు, అంతర్యుద్ధాలు జరుగుతాయండి. జరగమని మనం అనంగానే జరుగుతాయి. అయితే జరిగినప్పుడు పాలకులు ఎలా ప్రవర్తించాలి, ఎంత నిష్పక్షపాతమైన ధోరణిని ప్రదర్శించాలి అనేది ఇక్కడ గీట్రాయి. అలా ప్రదర్శించారా లేదా అనేది ఇక్కడ మనకు ప్రధాన అంశం. మోడీ ఆ విధంగా ప్రదర్శించలేదు, ప్రవర్తించలేదు, ప్రదర్శించలేదు. అడగ్గా అడగ్గా ప్రతిపక్షాలు అడగ్గా అడగ్గా నువ్వు పార్లమెంట్లో ఇది చర్చ జరగాలి అని అడిగితే ఒక్క 2 నిమిషాలు మొక్కుబడిగా పార్లమెంటు బయట 2 ముక్కలు మాట్లాడి పార్లమెంట్లోకి వెళ్ళాడు. పార్లమెంట్లో చర్చే లేదు దీని మీద. అదేమంటే సస్పెన్షన్, ప్రతిపక్ష సభ్యులందరూ అందరినీ బయటికి పంపించేయటం, వీళ్ళు బిల్లులు ఆమోదం చేసుకోవటం. ఇప్పుడు ఈరోజు మనం లెక్కలేస్తే గనక ఎన్ని బిల్లులు ఆమోదం పొందాయి, ఎన్ని ఆమోదం పొందిన బిల్లుల మీద ఎన్ని గంటల చర్చ జరిగింది అనేది చూస్తే గనక నామమాత్రపు చర్యలతోటి వీళ్ళు బిల్లులన్నీ పాస్ చేసుకున్నారు. వీళ్ళ ఘనత ఇది. ఇది ప్రజాస్వామ్యం. మన ప్రజాస్వామ్య దేశం కదా, మరి మనదేం నియంతృత్వ దేశం కాదు. ప్రజాస్వామ్య దేశంలో ఇంత అప్రజాస్వామికంగా బిల్లులు ఆమోదించబడటము అనేది ఇది చరిత్రలో చాలా దారుణంగా లిఖించబడిన విషయం. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే, మణిపూర్ గురించి ఇంత ఇంత జరిగింది కదా, ప్రధాని నోరెత్తి మాట్లాడలేదు కదా, ఆయన మౌనమునిలాగా కూర్చున్న మనిషి జగన్మోహన్ రెడ్డి మీద ఒక చిన్న దెబ్బ తగలగానే ట్వీట్ చేసేసాడు, మీరు త్వరగా కోలుకోవాలి అని. అయితే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆయన ఇప్పట్లో కోలుకోడు, ఎలక్షన్లు అయ్యేదా కోలుకోడు, ఆ ప్లాస్టర్ అట్లానే ఉంటుంది.
మే 13 తర్వాత ఏమైనా తొలగిస్తే తొలగిస్తారు.
మే 13 తర్వాత ఏమన్నా తొలగిస్తే తొలగిస్తారు, చిరాగ్గా ఉందని తొలగిస్తారేమో తెలియదు కానీ తొలగించరు. మరి మీకు ఇంత అంటే జగన్మోహన్ రెడ్డి లాగా 16 కేసులుండి 16 నెలలు జైల్లో ఉండి క్విడ్ ప్రోకో ద్వారా ఆస్తులు సంపాదించిన వాళ్లే మీ దృష్టిలో మనుషులు. అంతేగాని ఈ అలగా జనం, ఈ సామాన్య జనం, పైగా వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు మీకు పనికొచ్చే పదార్థాలు కాదు, పనికొచ్చే మెటీరియలే కాదు అసలు.
ఓకే.
అది ఆయన ఉద్దేశం.
ఇప్పుడు మణిపూర్లో కూడా లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా మేడం, బీజేపీ.
వాళ్ళు పోటీ చేయట్లే, వాళ్ళు ఓడిపోతామని తెలుసు, అందుకే పోటీ చేయట్లా. పైగా ఇప్పుడు ఏం చేస్తున్నాడు, సరే మణిపూర్ సంగతి అట్లా అట్టిపెట్టి క్రిస్టియన్ ఓట్లు సంపాదించుకోవటం కోసం చర్చిలకు వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నాడు. ఏ క్రైస్తవుడైనా సరే మణిపూర్లో జరిగిన వాళ్ళ సహోదర క్రైస్తవుల మీద జరిగిన దాడులకి బాధ్యుడైన మోడీకి ఓటేస్తాడా చెప్పండి?
అంత చూసిన తర్వాత ఎందుకు ఇంత కక్ష? వాళ్ళు గిరిజనులనా లేకపోతే క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నారనా? ఇవన్నీ కూడా కాదు. ఒక్కటే, వాళ్ళకి ఆర్థిక లక్ష్యాలే ఉన్నాయి. అదానీని పైకి తీసుకురావాలి, అదే వాళ్ళ లక్ష్యం. అక్కడ గిరిజనులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని అడ్డు తొలగించుకోవాలి. అక్కడ భయభ్రాంతులను చేసి వాళ్ళని ఆ కొండల మీదకి రానివ్వకుండా చేయాలి, అది వాళ్ళ ఉద్దేశం. అందుకోసమే ఇదంతా చేస్తున్నాడు. పైగా నాటకాలు, ఏ ఊరు వెళ్తే ఆ ఊరు వేషం వేయడం మోడీకి తెలుసు కాబట్టి చర్చికి వెళ్ళినప్పుడు చర్చి వేషం వేసుకుని వెళ్తాడు, వాళ్ళని నమ్మిస్తాడు, నమ్మించి గొంతుకు వస్తాడు. మనం ఇక్కడ వ్యతిరేకించవలసిన విషయం ఒకటే, రాజకీయ లక్ష్యాలు ఉండొచ్చు, కానీ ఈ విధంగా మతానికి సంబంధించిన లక్ష్యాలు కావచ్చు, వర్గానికి సంబంధించిన లక్ష్యాలు కానీ పెట్టుకుని పనిచేస్తే ఈ దేశంలో ఉన్నదంతా ఎక్కువ మంది పేదలు ఉన్నారు, ఎక్కువ మంది నిరక్షరాస్యులు ఉన్నారు, ఎక్కువ మంది మైనారిటీలు, వేరే మతం వాళ్ళు మైనారిటీలుగా ఉన్నారు. వాళ్ళందరికి కూడా నువ్వు ప్రధానమంత్రివి అని గుర్తు తెచ్చుకోవాలి అని కోరుకుంటున్నాం.
అందరి బాగోగులు చూడాలి, ఆయన ఆ స్థానంలో ఉన్నారు కాబట్టి.
చూడ ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టి.
Thank you very much madam.
Thank you.